అందరికీ నమస్కారం. నేను మీ దేవి. మనసు మాట వినదు 7వ భాగం. రచయిత తనూషారెడ్డి గారు. బ్రేక్ఫాస్ట్ చేస్తే ఆ తర్వాత నిన్ను కాలేజీలో డ్రాప్ చేసి నేను ఆఫీస్కి వెళ్తానని చెప్తాడు. ఆరుషి నాకేం వద్దు అని కూర్చుంటే అర్జున్ దగ్గరికి ఆరుషి కూర్చున్న చైర్ని లాక్కొని తినకపోతే ఇక్కడే ఉంటావని తనే తినిపించడం స్టార్ట్ చేస్తాడు. ఆరు ఊహు అని తల అడ్డంగా ఊపుతూ ఉంటే కోపంగా చెప్తూ ఉంటే అర్జున్ ఆరు తలని బిగపట్టి బలవంతంగా తినిపిస్తూ ఉంటాడు. తను తినే లోపలే పెద్ద పెద్ద ముద్దలు నాన్ స్టాప్గా పెడుతూ ఉంటే ఆరుషి తినలేక ఇబ్బంది పడుతుంటే ఇన్నర్లో వీడు ప్రేమతో తినిపిస్తున్నాడా లేక శాడిసంతో తినిపిస్తున్నాడా, అయినా మా అమ్మ కూడా ఇంత పెద్ద పెద్ద ముద్దలు పెట్టదు, దేవుడా ఏంటి నేను వీడికి ఇలా బుక్ అయ్యాను అనుకుంటుంది. అర్జున్ ఏమో ఆరుషి తినలేక ఇబ్బంది పడుతూ కష్టంగా తింటున్న ఆరుని చూసి వస్తున్న నవ్వుని కొంచెం కొంచెంగా ఆపుకుంటూ నీకు కొంచెం మెంటల్ కదా అని అడుగుతాడు. కష్టంగా తింటున్న ఆరుషికి ఒక్కసారిగా కోపం రావడంతో నోట్లో ఉన్న ఫుడ్తోనే కష్టంగా మాట్లాడుతూ నాకేమీ మెంటల్ లేదు అని మూతి ముడిచి చెప్పి ఇంకా చాలు వెళ్దామా అంటూ పైకి లేస్తుంది. అర్జున్ కూడా లేచి హ్యాండ్ వాష్ చేసుకుని వెళ్దాము అంటూ చేయి పట్టుకొని వెళ్తాడు. కార్లో ఎక్కి కూర్చున్నాక ఆరుని చూసి మేడం మీకేమీ ఇబ్బంది లేదంటే సీట్ బెల్ట్ పెట్టుకోండి అని చెప్తే ఆరు కోపంగా ఒక చూపు చూసి మాకు తెలుసు తమరు చెప్పాల్సిన అవసరం లేదని బెల్ట్ పెట్టుకోవడానికి ట్రై చేస్తుంటే బెల్ట్ స్ట్రక్ అయి ఉంటుంది. ఆరు దీనికేం మాయరోగం అని లాగుతూ ఉంటే తన వైపే చూస్తున్న అర్జున్ నవ్వి ఆ నవ్వు కనిపించకుండా దాచేసి తనే దగ్గరకు వచ్చి సీట్ బెల్ట్ అడ్జస్ట్ చేస్తుంటే అంత దగ్గరలో ఉన్న అర్జున్ హెయిర్ ఆరు ఫోర్ హెడ్కి తగులుతూ అతని శ్వాస తన పెదవులకి నెక్కి తగులుతూ ఉంటే ఆరుకి ఊపిరి ఆగిపోతున్నట్టుగా బాడీకి చెమటలు పడతాయి. అర్జున్ సీట్ బెల్ట్ అడ్జస్ట్ చేసి తన వైపు చూడకుండా డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాడు. అర్జున్ మాత్రం డ్రైవింగ్పై కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉంటాడు. ఆరుషి అర్జున్ అంత దగ్గరగా రావడంతో గట్టిగా ఊపిరి బిగబట్టి అతన్ని చూస్తుంది. అతని వెచ్చని శ్వాస ఆరు చెంపలపై తాకుతూ అతని లేత గులాబీ రంగులో ఉన్న పెదవులు ఆరుకి అతి దగ్గరలో ఉండడం గమనించి హార్ట్ బీట్ పెరిగిపోతుంది పాపకి. అర్జున్ని ఒక చూపు చూసి అతను చూసే లోపలే ముఖం తిప్పుకొని విండో వైపు చూస్తూ బాపురే ఏంటి తను దగ్గరకు వచ్చిన ప్రతిసారి నేను వీక్ అయిపోతున్నా, అలా అవ్వకూడదు, అయినా ఏ మాట కామాట చెప్పుకోవాలి, కుర్రాడు మాత్రం పిచ్చెక్కిచ్చేస్తున్నాడు. చీ ఏంటే యారు నువ్వు మరీ ఇంత చీప్గా ఆయన గారు అందాన్ని చూసి చొంగ కార్చేసుకుంటున్నావు, నువ్వు అలాంటి టైప్ కాదు కదా అని తనను తాను మోటివేట్ చేసుకుని ఓరకంటితో తనని చూస్తున్నాడా లేదా అని చూస్తుంది. అర్జున్ మాత్రం పాప వైపు చూడకుండా డ్రైవింగ్ పైనే కాన్సన్ట్రేషన్ పెట్టి రోడ్డు వైపు చూస్తూ అరుని ఓ కంట గమనిస్తూనే ఉంటాడు. అరు మాత్రం బాబోయ్ ఏంటి ఈయన గారి కాన్ఫిడెన్స్ అని మళ్ళీ ఇన్నర్లో వేసుకుంటుంది. కాలేజ్ రాగానే కారు ఆపుతాడు అర్జున్. అరు వైపు చూస్తూ ఆలోచనలో పడ్డారు గమనించకుండా అలాగే కూర్చునుంటుంది. అర్జున్ నీకు వెళ్ళడం ఇష్టం లేకపోతే చెప్పు, లాంగ్ డ్రైవ్కి తీసుకెళ్తాను అని తన బుగ్గను గిల్లుతాడు. తేరుకున్న ఆరుషి బుగ్గ రుద్దుకుంటూ అతను ఎందుకలా అన్నదో అర్థం కాక చుట్టూ చూస్తుంది. కాలేజ్ వచ్చిందని అందుకే అతను అలా అంటున్నాడని అర్థం చేసుకొని అతని వైపు చురుగ్గా ఒక చూపు విసిరి డోర్ ఓపెన్ చేసుకొని వెళ్ళిపోతుంది. వెళ్తున్న అరునే చూస్తూ ఈవినింగ్ నేనే పికప్ చేసుకుంటాను, వెయిట్ ఫర్ మీ అని చెప్పేసి వెళ్ళిపోతాడు. అరు ఏంటి వీడు, నేను ఓకే చెప్పలేదు కదా ఇంకా అన్నీ వీడే డిసైడ్ చేసుకుంటాడా, ఓ గాడ్ అని లోపలికి వెళ్ళగానే సుకన్య, కవిత అందరూ కూడా తన చుట్టుముట్టి ఏంటి మ్యాటర్, మన కాలేజీ ఫౌండర్ సారే వచ్చి డ్రాప్ చేసి మరి వెళ్తున్నారు అని వెటకారంగా అంటూ ఉంటే ఆరు కోపంతో స్టాప్ it guys అని అనగానే సుకన్య, కవిత మాత్రం క్యాంటీన్ వైపు ఆరుని లాక్కెళ్ళి ఇప్పుడు చెప్పే ఏం జరిగిందో అని చాలా కుతూహలంగా అడుగుతారు. ఆరు గట్టిగా ఊపిరి తీసుకొని వదిలి నాకే క్లారిటీ లేదని చెప్పా కదా అని తల టేబుల్పై పెట్టుకుంటుంది. కవిత క్లారిటీ లేదంటావంటే అతనే ప్రపోజ్ చేశాడని చెప్పావు కదా ఇంకేంటని అనగానే తల పైకెత్తి చెయ్యి చెంపకు పెట్టుకొని కవిత వైపు సుకన్య వైపు చూస్తూ అంత స్పీడ్గా వెళ్ళిపోతుంది నాకే తెలియకుండా, అసలు ఏమీ అర్థం కావడం లేదు, భయం వేస్తోందని మళ్ళీ టేబుల్పై తలవాలుస్తుంది. సుకన్య మా అన్నయ్య చాలా మంచోడే, అతన్ని చూస్తేనే చెప్పేయొచ్చు, అపార్థం చేసుకోకు వారు అని తల నిమురుతుంది. దానికి అరు పాప అమ్మకి తెలిస్తే నా ప్రాణం తీస్తుందే అని అంటే కవిత నన్ను చూడు, 1 ఇయర్ నుండి రమేష్తో లవ్లో ఉన్న ఇంట్లో తెలియకుండా ఒకటి చెప్పు, నీకు అర్జున్ అంటే ఇష్టం లేదా అని అడగగానే ఆరుషి భయంతో ఏమోని నాకే తెలియదు, బట్ తను నాపై చూపిస్తున్న కేరింగ్ నచ్చింది అని చెప్తుంది. అది విన్న సుకన్య మరింకేంటి నీకు టెక్కు అని అంటుంది. మన లవ్లో సిన్సియారిటీ ఉండాలి కానీ భయం అనేది ఉండకూడదు. ఇంట్లో మంచి టైం చూసి చెప్పేసి హ్యాపీగా పెళ్లి చేసుకోండి సుకన్య చెప్తుంది. అది అంత ఈజీ కాదు, అతను చాలా రిచ్, మేమేమో మిడిల్ క్లాస్, అతని ఫ్యామిలీ ఎలా యాక్సెప్ట్ చేస్తుంది నన్ను, పైగా అమ్మ బాధపడుతుంది, నా మీద తనకు చాలా నమ్మకం సుక్కు అని డల్గా చెప్పగానే సుకన్య సరేనే ఇంకా నీ ఇష్టం అని పదా క్లాస్కి అని వెళ్ళిపోతారు. అరువు మాత్రం అదే ఆలోచనలతో మునిగిపోతుంది. ఆఫీస్కి వచ్చిన అర్జున్ వర్క్లో ఫుల్ బిజీ అయిపోతాడు. వరుసగా క్లయింట్స్తో మీటింగ్ అటెండ్ అవుతూ లంచ్ కూడా చేయకుండా వర్క్పై ఫుల్ కాన్సన్ట్రేషన్ పెడతాడు. కౌశిక్ కూడా మీటింగ్ అటెండ్ అయి ఉండడంతో అర్జున్ క్యాబిన్లోకి వచ్చి ఒరేయ్ లంచ్ టైం అవుతోంది రారా తిందాం, ఆకలి దంచేస్తుందని బలవంతంగా చేయి పట్టుకొని లాక్కుని వెళ్తాడు. ఇంటికి వెళ్ళి తినొచ్చే లోపల టైం అయిపోతుందని ఇద్దరికి కలిపి ఆన్లైన్లోనే ఫుడ్ ఆర్డర్ చేస్తాడు కౌశిక్. అర్జున్ కూడా కాదనలేక హ్యాండ్ వాష్ చేసుకొని కూర్చుంటాడు. ఇద్దరూ తింటూ ఉండగా మాటల మధ్యలో ఆరుషి టాపిక్ వస్తుంది. అర్జున్ ఆరుషి పేరెత్తగానే చిన్నగా నవ్వి మళ్ళీ స్పూన్తో తినడం స్టార్ట్ చేస్తాడు. కౌశిక్ ఏంట్రా ఎప్పుడు లేనిది కొత్తగా బుగ్గలు బ్లష్ అవుతున్నాయి, ఏంటి సంగతి అని అంటూ ఆట పట్టిస్తూ మా చెల్లిని చూడాలని ఉందిరా నాకు, చూసి చాలా రోజులు అయ్యింది అని అంటాడు కౌశిక్. అర్జున్ దానికేం భాగ్యం, కాలేజ్ దగ్గరే కదా, వెళ్ళి మాట్లాడేసి రారా నీ తిక్క చెల్లితో అని యాటిట్యూడ్గా చెప్పి జ్యూస్ గ్లాస్ని చేతిలోకి తీసుకుంటాడు. కౌశిక్ తిక్క అంటావేంట్రా మా చెల్లెల్ని అని తను అసలే అమాయకురాలైతే నవ్వుతాడు. అర్జున్ కూడా మరి తిక్కది కాకపోతే ఏంట్రా, కాసేపు కోపంగా ఉంటుంది, మరి అంతలోనే తనలో తనే మాట్లాడేసుకుంటుంది. కాసేపు నన్నంటే ఇష్టం ఉన్నట్టుగా అనిపిస్తుంది, అంతలోపే చిరాకు తెప్పిస్తుంది. ఎప్పుడు ఎస్ చెప్తుందో ఈగర్లు వెయిట్ చేస్తున్నారా అని అంటూ తన గోడును వెళ్ళబుచ్చుకుంటాడు అర్జున్. కౌశిక్, ప్రతిదానికి టైం అంటూ ఒకటి ఉంటుంది అర్జున్, తప్పకుండా తను ఓకే చెప్తుంది చూడు. కానీ నువ్వు అమ్మకు చెప్పేయచ్చు కదా, పాపం రా, నువ్వు పెళ్ళికి ఎప్పుడు ఓకే చెప్తావని చాలా వెయిట్ చేస్తున్నారా. I know, Arushi okay చెప్పగానే వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడండి అని డాడ్కి మామ్కి చెప్తాను. Then Chennai branch మేనేజర్కి కాల్ చేసావా, ఎంతవరకు పనులు వచ్చాయి అని అర్జున్ కౌశిక్ని అడుగుతాడు. సరే నేను ఈవినింగ్ ఫ్లైట్కి రిటర్న్ వెళ్ళిపోతాను అర్జున్ అని కౌశిక్ చెప్తాడు. అర్జున్, అమ్మకు కనిపించి వెళ్ళరా, లేకపోతే నీ పని పడుతుంది తెలుసు కదా మామ్స్ గురించి అని అనగానే సరేరా వస్తానంటూ కౌశిక్ అర్జున్ తిరిగి వర్క్లో పడతారు. ఈవినింగ్ అవడంతో అర్జున్ కౌశిక్ ఇద్దరూ కలిసి స్టార్ట్ అవుతారు. అరు పాప కూడా అర్జున్ కోసమే వెయిట్ చేస్తూ ఉంటుంది. అర్జున్ కార్ కనిపించగానే అంతవరకు అరు పాపలో ఉన్న ఆలోచనలన్నీ కూడా పటాపంచలైపోతాయి. వస్తున్నాడు అని లోపల హ్యాపీగా అనిపిస్తున్నా మాత్రం పైకి మాత్రం బిల్డప్ ఇస్తూ ఉంటుంది. కార్ దగ్గరికి వస్తుండడం గమనించిన ఆరుషి తనే డైరెక్ట్గా వచ్చి డోర్ తీసి నన్ను కూర్చోమనాలి, లేకపోతే నేను ఎక్కను అని ముఖం పక్కకు తిప్పుకొని రెండు హ్యాండ్స్ని ఫోల్డ్ చేసుకొని యాటిట్యూడ్గా అలాగే నిలబడి ఉంటుంది. అర్జున్ కార్ ఆపి ఎటో చూస్తున్న ఆరుషిని బొట్టు పెట్టి మరీ పిలవాలా అని బేస్ వాయిస్తో పిలవగానే అరుపాప ఉలిక్కిపడి టక్కున లేదంటూ తల అడ్డంగా ఊపి తనే డోర్ తీసుకొని కూర్చుంటుంది. వెనకనే ఉన్న Kaushik hi Arushi, how are you అని పలకరిస్తాడు. ఆరుషి కూడా నవ్వుతూ వెనక కూర్చున్న కౌశిక్ని చూసి I am good, మీరెలా ఉన్నారన్నయ్య అని పలకరిస్తుంది. బాగున్నారు, మీరు వద్దు, జస్ట్ అన్నయ్య అని చాలు అని ఫోన్ చూసుకుంటూ ఉంటాడు. అని చిన్నగా స్మైల్ ఇచ్చి అర్జున్ వైపు ఒక లుక్ ఇచ్చి ఛీ అనవసరంగా ఎక్కాను, వీడికి బలుపు మామూలుగా లేదుగా అని ఒకసారి ఇన్నర్లో వేసుకుంటుంది. అర్జున్ రేపు కాలేజీకి లీవ్ పెట్టేశాయి, మనం బయటికి వెళ్తున్నాం అని ఒక్క ముక్కలో చెప్పేసి కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. అరు పాప ఏంటి ఆర్డర్ వేస్తున్నాడు, నన్ను ఒక్క మాట కూడా అడగడా అని మనసులో అనుకుని కుదరదు, రేపు అనేలోపే నేను వెళ్తున్నామని చెప్పాను, నీ పర్మిషన్ ఎవరూ అడగలేదు అని చెప్తాడు. పాప నోరు తెరవకుండా అలాగే చూస్తూ ఉండిపోతుంది. మళ్ళీ ఇన్నర్లో డౌట్ లేదు, వీడికి బలుపు మామూలుగా లేదు కన్ఫామ్ అనుకుని విండో ఓపెన్ చేస్తుంది. అంటే పాపకి కొంచెం తిక్క, అందుకే తనలో తనే ఒక్కోసారి మాట్లాడుకుంటూ బిల్డప్ ఇస్తూ ఉంటుంది. అందుకే అర్జున్ తిక్కది అని కౌశిక్తో చెప్తాడు. ఇల్లు దగ్గరికి రావడంతో బాయ్ అన్నయ్య అని చెప్పి డోర్ తీసుకొని వెళ్తుంది. కౌశిక్ కూడా బాయ్ రా అని చెప్తాడు. వెళ్తున్న ఆరుషిని పిలిచి ఆగు, రేపు 9కంతా రెడీగా ఉండు అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఆరుషి చిన్నగా అడుగులో అడుగేసుకుంటూ అర్జున్ గురించే ఆలోచిస్తూ లాభం లేదు, వీడిని బాగా కంట్రోల్లో పెట్టాలని ఇంటికి చేరుకుంటుంది. నేరుగా తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి అమ్మా కాఫీ అని అరుస్తూ ఉండగా ఉమా, అబ్బాయి ఎందుకే చెవికోసిన మేకలా అరుస్తావు, ఇక్కడే ఉన్నా కదా అని కాఫీ ఇచ్చి వెళ్ళిపోతుంది.
అర్జున్ కార్ డ్రైవ్ చేస్తూ ఉండగా కౌశిక్, ఎందుకురా పాపం నా చెల్లినలా భయపెడతావు అని అంటే అందుకు అర్జున్, నా కోపం చూసావు, అందులో తనపై ఉన్న నా ప్రేమ కనపడలేదారా నీకు అని అడుగుతాడు. కనిపించిందిరా కానీ అనే లోపే తెలుసురా, తను నాకు భయపడి చెప్పిన మాట బుద్ధిగా ఉంటుంది, లేకపోతే ఆ తిక్కదాంతో చాలా కష్టమని నవ్వుతాడు. అంతలోపల ఇల్లు వచ్చేసరికి వాచ్మెన్ గేట్ తీయగానే కారు లోపలికి వెళ్తుంది. ఇల్లు రావడంతో కౌశిక్ కూడా ఇంకేమీ మాట్లాడడు. లోపలికి వెళ్ళి సులోచన గారిని ప్రేమతో హగ్ చేసుకుంటాడు కౌశిక్. సులోచన గారు కూడా ప్రేమతో అతని తల నిమిరి ఎంతసేపు వెయిట్ చేయాలి మీకోసం అని ప్రేమగా కసురుతారు. ఆలోచనలో ఉన్న అరు పాప డిన్నర్ నామమాత్రంగా కంప్లీట్ చేసుకుని రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేసి మిర్రర్ ముందు నిలబడి, అయినా వాడు రమ్మనగాని కానీ హచ్చుకుక్క పిల్లలా తోక ఊపుకుంటూ వెళ్ళాలా? నెవర్. ఈ ఆరుషి అంటే ఏంటో వీడికి తెలిసేలా చేస్తాను. అయినా నేనేంటి అంత పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ అండ్ మా కాలేజ్ ఫౌండర్ వాళ్ళ అబ్బాయిని కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుండా వాడు వీడు అని మాట్లాడుతున్నాను. ఆరుషి ఏమైంది నీకు అని సతమతమవుతూ టైం చూసి నిద్రలోకి జారుకుంది. అర్జున్ కూడా డిన్నర్ కంప్లీట్ చేసి ల్యాప్టాప్ని ముందు వేసుకొని కూర్చొని వర్క్లో మునిగిపోతాడు. సులోచన గారు పాలు తీసుకుని వచ్చి అర్జున్ గదివైపు వెళ్ళి, అర్జున్ ఈ పాలు తాగు తాగు నాన్న అని తల నిమిరి డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక వెళ్ళిపోతుంది. అర్జున్ వర్క్ కంప్లీట్ చేసుకొని పాలు తాగుతూ thanks మా, మళ్ళీ ల్యాప్టాప్లోకి మునిగిపోయి కంప్లీట్ చేసి టైం చూసేసరికి ఆల్రెడీ 11:30 అవుతుంటుంది. ఇంకా బెడ్పై ఉపక్రమించి అలసట కారణంగా హాయిగా నిద్రలోకి జారిపోతాడు అర్జున్. నెక్స్ట్ డే మత్తుగా కళ్ళు రుద్దుకుంటూ నిద్రలేచిన ఆరు గోడపై ఉన్న గడియారం వైపు చూస్తుంది. టైం 7 అవ్వడంతో అలాగే హాల్లోకి వస్తుంది. సోఫాలో కూర్చొని వాళ్ళ అమ్మమ్మతో కబుర్లు చెప్తూ ఉంటుంది అరు. ప్రియా కూడా జాయిన్ అవుతుంది. అప్పుడే వచ్చి కాసేపటికి ప్రియాని చూసి రూమ్లోకి రా, నీతో మాట్లాడాలని మెసేజ్ చేస్తుంది ఆరు. ప్రియా సరే అమ్మమ్మ నేను కాలేజ్కి రెడీ అవ్వాలని వెళ్ళిపోతుంది. ఆరు కూడా చిన్నగా జారుకొని ప్రియా రూమ్లోకి వెళ్ళి డోర్ వేయగానే ఏమైందక్క అని ఆత్రంగా అడుగుతుంది ప్రియా. ఈరోజు కాలేజ్కి లీవ్ పెట్టేసి బయటికి వెళ్దామని చెప్పాడే అని చెప్తుంది ఆరుషి. How romantic అక్క, వెళ్ళిరా అక్క అని అక్కకి ఫుల్ సపోర్ట్ ఇస్తుంది. ఏంటే నువ్వు కూడా అతను రమ్మనగానే తోకొప్పుకుంటూ వెళ్ళిపోవాలా? నో నెవర్ అని రెచ్చిపోతుంది ఆరు పాప. ఇంతలోపల ఫోన్ ట్రింగ్ ట్రింగ్ అని మోగగానే ఆరు గుండె ఆగినంత పనైంది. ఫోన్ లిఫ్ట్ చేసి హలో అనగానే లేచావా అని అర్జున్ వాయిస్ బేస్కి దడుచుకుని లేచాను అని రిప్లై ఇస్తుంది. అర్జున్ త్వరగా రెడీ అవ్వు, నేను స్టార్ట్ అవుతున్నా అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. ఆరుషి మాట్లాడేలోపే కాల్ కట్ చేస్తాడు. ఆరుషి ఫోన్ వైపు చూస్తూ దొంగ సచ్చినోడు కనీసం రిప్లై కోసం కూడా వెయిట్ చేయడు అని అంటూ తిడుతూ ఉండగా ప్రియా ఏమైందక్క, ఎందుకు భావనలా తిడుతున్నావు అని అడుగుతుంది. అందుకు ఆరుషి ఏమీ లేదే, త్వరగా రెడీ అయి ఉండమని కాల్ కట్ చేశాడు. నేను వెళ్ళను కాక వెళ్ళను, ఆర్డర్ వేయడానికి నేనేమైనా ఆయన గారి ఆఫీస్లో పనిచేసే ఎంప్లాయినా అని అంటుంది ఆరుషి. ప్రియా అక్క నువ్వు వెళ్ళకుంటే బాబాయ్ ఇంటికి వచ్చి మరీ నిన్ను తీసుకెళ్ళగలడు, అలాగే ఉన్నాడు అనగానే ఆరుషి అమ్ము అంత పని చేసినా చేస్తాడు, సరే అమ్మకు చెప్పి మేనేజ్ చేయి, నేను వెళ్తున్నాను టవల్ తీసుకొని బాత్రూంలోకి వెళ్తుంది ఆరుషి. అర్జున్ కూడా లేచి ఫ్రెష్ అయ్యి ఎప్పుడు రాయల్గా సూట్లో ఉండేవాడు క్యాజువల్ వేర్లో సీ గ్రీన్ షార్ట్స్లో విత్ జీన్స్లో రెడీ అయి ఉండడం సులోచన గమనించి, ఈరోజు ఆఫీస్ లేదా నాన్న అని అడుగుతుంది కాఫీ ఇస్తూ. లేదు మా, చిన్న వర్క్ ఉంది, బయటికి వెళ్తున్నాను స్మైల్ ఇస్తూ కాఫీ తీసుకుంటాడు. ఫోన్ కాల్ మాట్లాడుకుంటూ తన చేతికి ఉన్న స్మార్ట్ వాచ్ చూస్తూ బాయ్ మామ్ అని సైడ్ హగ్ సులోచనకి ఇచ్చేసి బయటికి వచ్చి డ్రైవర్తో కార్ కీస్ తీసుకొని తనే డ్రైవ్ చేసుకుంటూ బయలుదేరతాడు. ఆరు పాప ఎక్కడింటి వరకు వస్తాడేమో అని టెన్షన్తో టకటకా రెడీ అవ్వాలని స్నానం చేసి టవల్తో బయటకు వచ్చేసరికి ప్రియా ఉంటుంది. ఏ డ్రెస్ వేసుకోవాలో తెలియక వార్డ్రోబ్లో ఉన్న క్లాత్స్ అన్ని కిందకు వేస్తూ టెన్షన్ పడుతూనే టైం వైపు చూస్తుంది ఆరు. ప్రియా, అక్క ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నావు? నీకేం తెలిసే నా బాధ? వాడికి అసలే బలుపుతో పాటుగా కావలసినంత ధైర్యం కూడా ఉంది. ఇక్కడ నేరుగా ఇంటికే వచ్చేస్తే అమ్మో అని భయంగా అంటుంది. ఇంతకీ ఏ డ్రెస్ వేసుకోవాలో కొంచెం చెప్పవే అని అంటే, అడిగితే ఇష్టం లేదన్నావు కదక్క, ఇంకా ఏ డ్రెస్ వేసుకుంటే ఏముంది అని ప్రియా అడుగుతుంది. అంటే అది అది వాడు బాగుంటుంది, వాడికి తగ్గట్టుగా నేను కూడా ఉండాలి కదా. ఓ అలాగా, సరే ఆ red floor length Anarkali dress వేసుకో, కాశ్మీర్ యాపిల్ పండ్ల భలే ఉంటావని ప్రియా సలహా ఇస్తుంది. అరు thanks Chinnu. Dress వేసుకొని హెయిర్ ఇంకా వెట్గా ఉండడం వల్ల ఫ్లక్కర్ పెట్టి వదిలేసి light makeup with nude lipstick లైట్గా వేసుకొని మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ ఫుల్ స్లీవ్స్ వల్ల చేతులకేమీ వేసుకోక చిన్న వైట్ స్టోన్ బింది పెట్టుకుని ఫోన్ తీసుకుని ప్రియా నువ్వే మేనేజ్ చేయి చిన్నగా డోర్ తీసుకొని హాల్ వైపు వెళ్తుంది. ఇంతలో ఏంటే టిఫిన్ కూడా చేయకుండానే వెళ్తున్నావు, పైగా బ్యాగ్ కూడా లేదు అని కిచెన్ నుంచి వస్తూ ఉమా అడుగుతుంది. లేదమ్మా ఈరోజు కాలేజ్కి వెళ్ళట్లేదు, ఫ్రెండ్స్తో కలిసి బయటికి వెళ్తున్నాను అని చెప్పగానే ఉమా ఎందుకు వెళ్తున్నారు, కాలేజ్ టైంలో బయటికి వెళ్ళాల్సిన అవసరం ఏంటి అని ఆరా తీస్తుంది. హెల్ప్ చేయనట్లుగా ప్రియా వైపు చూస్తుంది. ప్రియా లేదమ్మా, అక్క వాళ్ళ ఫ్రెండ్స్లో ఒకరికి అక్కకి మ్యారేజ్ ఫిక్స్ అయిందట, అందుకే ఎంగేజ్మెంట్కి షాపింగ్ కోసమని తోడు రమ్మని అడిగిందట అని కవర్ చేస్తుంది. ఉమా కొంచెం సేపు ఆలోచించి అవునా సరే వెళ్ళు, నువ్వు నీ ఫ్రెండ్ పెళ్ళికి వెళ్తేనే నీ ఫ్రెండ్ కూడా నీ మ్యారేజ్ టైంలో హెల్ప్ చేస్తుందని కూల్ అవుతుంది. అమ్మయ్య అని ఊపిరి తీసుకొని ప్రియా వైపు చూసి కన్ను కొట్టి బయటికి పరుగందుకుంటుంది. దగ్గరికి వచ్చిన అర్జున్ అరుకి కాల్ చేసి వేర్ are you అని పెట్టేసరికి అరు వస్తున్నా, నన్ను ఇంతకుముందు డ్రాప్ చేసిన చోటే ఉండని కాల్ కట్ చేస్తూ ఉండగానే ఎదురుగా చెక్కిన శిల్పంలా రెడ్ కలర్ డ్రెస్లో వస్తూ ఉంటే అర్జున్కి షాక్ కొట్టినట్లుగా అవుతుంది. కళ్ళు ఆర్పకుండా అలాగే చూస్తూ ఉంటాడు. ఆరుషి దగ్గరికి వచ్చి ఎవరైనా చూస్తారేమో అని భయపడుతూ డోర్ తీసుకొని కూర్చొని ఇంక వెళ్దామా అని అర్జున్ వైపు చూడగానే తన మాటలు చెవిన ఎక్కించుకోకుండా అలాగే సూటిగా చూస్తూ ఉంటాడు. అరు పాప ఏంటి చూపులతోనే తినేస్తాడా అని మనసులో అనుకొని అర్జున్ అని కొంచెం ధైర్యం తెచ్చుకొని పిలుస్తుంది. ఆమె నోటి వెంబడి తన పేరు రాగానే అర్జున్కి గాల్లో తేలిన ఫీలింగ్ కలుగుతుంది. వెంటనే కార్ని స్టార్ట్ చేసి హైవే ఎక్కిస్తాడు. ఎక్కడికి తీసుకెళ్తున్నాడో అడుగుదామా అని నోరు కొంచెం తెరిచి ఎక్కడికి వెళ్తున్నామని అడుగుతుంది. కానీ అర్జున్కి అస్సలు వినపడదు. అప్పుడు పాప ఇన్నర్లో ఓసై పిచ్చిబొమ్మ, నువ్వు ఇంకా నోరు తెరవలేదే, ఇంకా అతనికి ఏం వినపడుతుంది అని అనగానే అవునా అని చేతులు పిసుక్కుంటూ ఇంతకీ మనం ఎక్కడికి వెళ్తున్నామని మొత్తానికి ధైర్యం చేసి అడుగుతుంది ఆరుషి. కథ కొనసాగుతుంది. ఇంతకీ అర్జున్ ఆరుషిని ఎక్కడికి తీసుకొని వెళ్తున్నాడు? మరి ఆరుషి తన మనసులో ఉన్న భయాలన్నీ పక్కకు పెట్టి అర్జున్ పైన తనకున్న ప్రేమని చెప్తుందా లేదా? వీళ్ళిద్దరి లవ్ స్టోరీ ఏ మలుపు తిరగబోతోంది? ఎంతో క్యూట్గా, ఇంట్రెస్టింగ్గా, రొమాంటిక్గా సాగిపోయే ఈ లవ్ స్టోరీ మీకు ఎలా అనిపించింది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.